నమస్తే. ఎన్నో విషయాల్ని మనం ఆధ్యాత్మికంగా అందిస్తూ ఉన్నాం మన ఛానల్ ద్వారా. మీ నుంచి కూడా మంచి స్పందన లభిస్తుంది. ఇందులో భాగంగా ప్రముఖ పామిస్ట్, హస్త సాముద్రిక నిపుణులు నాతో పాటు ఉన్నారు. గతంలో చాలా వీడియోస్ చేశాం. మీ నుంచి కూడా మంచి స్పందన రావడంతో ఇంకా కొన్ని ముఖ్యమైన విషయాలు, మన చేతిలో ఉన్న ప్రపంచాన్ని తెలుసుకునే ఎన్నో విషయాలు ఈరోజు డిస్కస్ చేయబోతున్నాను నేను గోపాలకృష్ణ నాయుడు గారితో. మనందరికీ సుపరిచితులు. మీకు ఇంకా డౌట్స్ ఏమన్నా ఉన్నా లేదా మీరు ప్రత్యేకంగా కలవాలి అనుకున్న స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. గోపాలకృష్ణ గారే మీతో మాట్లాడటం జరుగుతుంది. మీకు సంబంధించిన హస్త సాముద్రికానికి సంబంధించి పూర్తి వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మేము చేసే ఈ కార్యక్రమానికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈరోజు ఒక మంచి విషయం గురించి తెలుసుకోబోతున్నాం. ఫస్ట్ వీడియో చేయబోతున్నాం. అన్ని సిరీస్ లాగా చేస్తూ ఉంటాం. తప్పకుండా ప్రతి వీడియోని వాచ్ చేసే ప్రయత్నం చేయండి. మొదటి నుంచి చివరి వరకు ప్రతి వీడియోని చూసే ప్రయత్నం చేయండి. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
చాలా రోజులైంది సార్. మీరు లాస్ట్ టైం చేసిన వీడియోస్ చాలా అంటే చాలా మంచి స్పందన లభిస్తూ ఉంది.
చాలా సంతోషం.
సో ఈరోజు ఒక చేతిని చూడగానే మీరు క్యారెక్టర్ని డిసైడ్ చేస్తారా? వీళ్ళు మంచి వాళ్ళు, వీళ్ళు చెడ్డవాళ్ళు అని చెప్పే రేఖలు ఏమన్నా ఉంటాయా? ఉంటే అవి ఏ విధంగా ఉంటాయి, ఎక్కడ ఉంటాయి చెప్పండి.
వెరీ గుడ్, చాలా మంచి ప్రశ్న అడిగారు. మన చేతిని చూసిన వెంటనే ఒక నిర్ణయానికి, ఆ వ్యక్తి గురించి నిర్ణయానికి రావటానికి మీరు అడిగింది రేఖలు అని అడిగారు. నేను గత వీడియోలో కూడా చెప్పాను. నేను మనకి అరచేయి యొక్క స్వభావము, లక్షణాలు, గ్రహస్థానాలు ఇవన్నీ క్షేత్రము, రేఖలు అనేటువంటివి బీజాలు. సరే, రేఖల గురించి అడిగారు కనుక
అవును, మీరు మొక్కతో పోలుస్తూ చెప్పారు.
అవును, రేఖల గురించి అడిగారు కనుక రేఖలను చూసి ఆ వ్యక్తి యొక్క మంచి చెడ్డలు, మంచి చెడ్డలు అంటే స్వభావంలో, ప్రవర్తనలో, ఆలోచనలో, ఆచరణలో, ఇంకా శారీరక మానసిక శక్తులు ఎలా వినియోగిస్తున్నాడు అతను, అలాగే తన గురించి ఎలా ఆలోచించుకుంటున్నాడు, తను ఎదుటి వ్యక్తుల గురించి, ఎదుటి వ్యక్తులు అంటే కుటుంబంలోను, తన చుట్టూ ఉండేటువంటి బంధుత్వంలోను, తరువాత తను చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి వ్యక్తులతోటి, తను ఒక కుటుంబీకుడైనప్పుడు భార్యతోటి, భార్య భర్తతోటి,
రైట్. ఓకే.
పబ్లిక్ అంటే మనం ఇతర సమాజంలో ఉండేటువంటి వ్యక్తులతోటి మనం ఎలా ప్రవర్తిస్తాము, దానిని బట్టే మంచి చెడ్డ నిర్ణయం అవుతుంది.
ఉంటుంది, ఓకే.
అంటే క్యారెక్టర్. దీన్ని రేఖల విషయంగా మీరు అడిగారు కనుక మన అరచేతిలో నేను గతంలో మీకు వీడియోస్లో చెప్పాను. ఒకవేళ అవి చూడని వాళ్ళు లేకపోతే మీకు గుర్తు లేకపోతే
గుర్తు లేకపోతే చాలా వరకు గుర్తున్నాయండి, చెప్పండి పర్లేదు మళ్ళీ.
ఓకే. మరలా ఒకసారి ప్రధానంగా చేతిలో రేఖలు చెప్పి వాటిని మంచి చెడ్డలు ఎలా నిర్ణయిస్తాము అనేటువంటిది మనం తెలుసుకుందాం.
ఓకే.
ఇప్పుడు ప్రధాన రేఖలు నాలుగు. అంటే ప్రధాన రేఖలు నాలుగు, దీన్ని ఎలా చెప్తామంటే శరీరము, బుద్ధి, మనస్సు, యోగము.
ఓకే.
శరీరము అంటే శరీరము మనకి ఆ శరీర తత్వాన్ని బట్టి, శరీర యొక్క పుష్టిని బట్టి మనం కొన్నిటిని వ్యక్తం చేస్తూ ఉంటాం. రెండు, బుద్ధి, మన ఆలోచనతోటి.
ఓకే.
అంటే శరీరము గురించి చెప్పేటువంటిది జీవిత రేఖ.
ఓకే, జీవిత రేఖ.
ఇది ఒక క్రమ పద్ధతిలో ఉంటే, నేను మొదటి నుంచి చెప్తున్నాను మీకు, ఏ రేఖ అయినా సరే ఒక చక్కని లోతు వెడల్పు కలిగి అది అలాగా మనం చూసిన వెంటనే ఒక స్ట్రీమ్, ఒక కాలువ ప్రవహిస్తుంది అనుకోండి.
అవును.
ఆ కాలువ ప్రవహిస్తున్నప్పుడు అది సమానమైనటువంటి, అంటే కాలువ ఎత్తు నుంచి పల్లానికి వెళ్తుంది నీరు. అయితే ఆ ఎత్తు పల్లాలు ఒక క్రమ పద్ధతిలో కిందకి వెళ్తుంది అనుకోండి, ఆ ఫ్లో ప్రశాంతంగా అలాగ సాగుతూ ఉంటుంది.
ఓకే. రైట్.
అలా కాకుండా జలపాతం చూస్తారు మీరు, ఎత్తు నుంచి పడుతూ ఉంటుంది, కింద పడుతూ ఉంటుంది, రాళ్ళ నుంచి పైకి వస్తుంది, మళ్ళీ కింద పడుతూ ఉంటుంది.
అవును అవును అవును.
అంటే దానికి దీనికి తేడా లేదా ప్రవాహంలో?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
అది అలాగా ఈ రేఖ జీవిత రేఖ ఇక్కడ ప్రారంభమయ్యి అలాగ ప్రశాంతంగా ప్రవహించేటువంటి ఒక నదిలాగా క్రమానుగతమైనటువంటి ఆ లోతుని చివరి వరకు వెళ్ళేటువంటి స్థితిని కలిగి ఉందనుకోండి, వాళ్ళ ప్రవర్తనలోను, వాళ్ళ ఆలోచనలోను, వాళ్ళ నడవడికలోను ఒక స్థాయి అలాగా మెయింటైన్ అవుతూ ఉంటుంది.
ఓకే.
అలా కాకుండా ఈ మధ్యలో లోతు ఒక చోట తగ్గి, ఒక చోట పెరిగి, వెడల్పు పెరిగిపోయి ముక్కలు ముక్కలయ్యి, ఇలా వంకర వంకరగా ఉండి, ఇలా కిందకి ఇక్కడికి వచ్చేసరికి ఇలా విడిపోయి, ఇలా రకరకాలుగా షేపులు తీసుకుందనుకోండి. నేను ముందు చెప్పాను కదా, ఇలా ఇలా సెలయేరులో ఆ శబ్దం వస్తూ ఉంటుంది, కొంత వేస్ట్ అయిపోతూ ఉంటుంది, రకరకాలుగా.
ఉమ్, అవును.
అది తన యొక్క ప్రవర్తనలు. ఇది శరీరం, శరీరాన్ని గురించి చెప్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండవది ఏం చెప్పే బుద్ధి.
ఉమ్,
బుద్ధి శిరోరేఖ బుద్ధిని ప్రతి ప్రతిబింబిస్తుంది.
ఓకే.
ఈ ఈ శిరోరేఖ కూడా ఒక ఆర్క్ లాగా, ఇలాగ ఒక చాపంలాగా ఉందనుకోండి, అది కూడా సమానమైనటువంటి లోతు క్రమంగా తగ్గుతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏ రేఖ అయినా సరే ఇక్కడ ప్రారంభంలో ఉన్నట్లు ఈ చివరికి వెళ్ళేసరికి ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే వంద సంవత్సరాల చివరికి వచ్చే వరకు కూడా అదే తెలివితేటలు ఆ రకమైన ఆలోచన ఉండదు కదా, క్రమంగా తగ్గుతూ ఉంటుంది.
ఓకే.
అది న్యాచురల్.
ఉమ్, ఉమ్,
అలా ఉన్నప్పుడు అతని బుద్ధి కుశలత, బుద్ధి కుశలత ఏమిటి? ఆచరణ, ఆచ ఆలోచన, మన ఎదటి మనుషులతోటి మన వృత్తి వ్యాపారాల్లో ఎక్కడ ఎలా స్పందించాలి, ఎంతవరకు మనం ఏ విషయం మీద పట్టించుకోవాలి, ఎంతవరకు ఆలోచించాలి అనేటువంటి పట్టు విడుపులు తెలిసి
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
చక్కని ఆలోచనాపరుడయ్యి ఆచరించేటువంటి మనస్తత్వం ఉన్నప్పుడు ఏమంటారు అతన్ని?
హండ్రెడ్ పర్సెంట్ వాడికి ఆ, మంచి మంచివాడు అంటారు.
మంచివాడు అంటాడా?
ఉమ్,
అది గజిబిజిగా ఉందనుకోండి, అతను చేసే పనుల్లో, అంటే ఇప్పుడు ఒక విషయం మనం తీసుకున్నాం, పంక్చువాలిటీ ఉండాలి అని అనుకున్నాం అనుకోండి, ఈ ఇతని ఆలోచనలో ఒక డిస్టర్బెన్స్ ఉందనుకోండి, ముఖ్యమైనటువంటి విషయాల దగ్గర కూడా సర్లే అని పక్కకు నెట్టేస్తాడు.
ఉమ్, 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 అవును.
అప్పుడు ఏమవుద్ది?
ఆ- అతను క్యాన్సిల్ అవుతుంది, ప్లస్ డిస్టర్బ్ అవుతుంది.
ఆ ప్రోగ్రామ్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోతుంది డిస్టర్బ్ అయిపోతుంది దానివలన ఇతరుల్లో అతని మీద ఎటువంటి అభిప్రాయం వస్తుంది
ఉమ్, ఉమ్. మంచివాడు కాదు అన్న అభిప్రాయం వస్తుంది.
వస్తుంది అంటే మంచి చెడ్డ బుద్ధితోటి.
ఉమ్, ఉమ్, రైట్.
ఈ మూడో రేఖ చెప్పాను కదా, ఇది హృదయ రేఖ, ఇది ప్రధానమైన రేఖ, ఇది మనస్సు, కోరిక, రిలేషను, ఫ్రెండ్షిప్ ఇవన్నీ తెలియజేస్తాయి.
ఉమ్, అవును. ఉమ్, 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 రైట్.
ఇది కూడా ఇలా పీచులు రేగినట్టు కాకుండా విడిపోయి ఐలాండ్స్ ఏమీ లేకుండా ఒక క్రమానుగతమైనటువంటి
ఉమ్, ఉమ్,
వేలాగా ఉందనుకోండి, అప్పుడు అతని యొక్క మనస్సు ప్రవర్తన ఎలా ఉంటుందంటే, మీరు వచ్చి నన్ను ఏదో అడిగారు అనుకోండి,
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ హృదయ రేఖ క్లియర్గా ఉంటే నాలోంచి ఎలాంటి భావం వస్తుందంటే, మీరు అడిగిన దానికి నా దగ్గర ఆన్సర్ లేకపోయినా, లేదా అడిగిన సందర్భము సమయము వేరువేరుగా ఉన్నా, అంటే ప్రతికూలంగా ఉన్నా, ఈ వ్యక్తి మాత్రం దేనికి స్పందించకుండా, వచ్చిన వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళని చక్కగా అర్థం చేసుకుని, తనలో లోపల బాధ ఉన్నా సరే, తనకి ఇబ్బంది ఉన్నా సరే, వాళ్ళని సంతృప్తిపరిచి పంపించేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటాడు.
రైట్.
అది చికాకుగా ఉన్నప్పుడు మనలో ఉండేటువంటి ఏదో ఇబ్బందిలో ఉంటాను నేను, మీరు ఆ సమయంలో ఏదో వచ్చి నన్ను అడిగారు. అది వృత్తిలో అవ్వచ్చు, వ్యాపారంలో అవ్వచ్చు, ఉద్యోగంలో అవ్వచ్చు, బయట ఎక్కడన్నా అవ్వచ్చు.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, మన యొక్క భావాల్ని ఎదుటి మనిషి మీద మనం ప్రదర్శించినప్పుడు వాళ్ళు నొచ్చుకుంటారు.
రైట్. సో చాలా అంటే చాలా బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అప్పుడు అది
మూడు రేఖలకి సంబంధించి మన ప్రవర్తన, మన క్యారెక్టర్ ఎలా ఉంటుంది అనేది క్లియర్గా తెలుస్తుంది అని. మరొక వీడియో ద్వారా మళ్ళీ ఇంకా చాలా మంచి విషయాలు, రేఖలు వాటికి సంబంధించిన విషయాలకు సంబంధించి చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం మన ఛానల్ ద్వారా. Gopal Krishna గారిని మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వాలి అంటే కూడా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. సార్ మీతో మాట్లాడటం జరుగుతుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, మీకు సంబంధించిన హస్తరేఖలకు సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా ఈ వీడియోస్ చూస్తున్న వాళ్ళకి తప్పకుండా క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంటుంది. లేదా మీరు ఇంకేమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో తెలుసుకోవచ్చు. కామెంట్ బాక్స్లో తెలిస్తే నెక్స్ట్ వీడియోలో దానికి సంబంధించిన ఒక వీడియో చేయటం జరుగుతుంది. నచ్చింది కదా వీడియో, తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.